దేవాలయాల్లో అర్చకులు బాధపడితే భగవంతుడు బాధపడ్డట్టే. భగవంతుడు బాధపడితే లోకం మంచిగా ఉంటుందా? లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పి ప్రతి నిత్యం ప్రతి క్షణం కూడాను ఆ సంకల్పం చేస్తూ బ్రతుకున్నటువంటి అర్చకులను పట్టుకొని ఆ విధంగా బాధ పెట్టడం నిజంగా చెప్తున్నానండి, అంటే అదో గౌరవ స్థానం. అర్చకుల స్థానాన్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు. 100 మంది ధర్మకర్తలు ఉండొచ్చు కాక, 100 మంది కమిటీ మెంబర్స్ ఉండొచ్చు కాక, కానీ అర్చకుడి యొక్క ఆ ప్రధానమైనటువంటి స్థానాన్ని ఎవ్వరు కూడా భర్తీ చేయలేనటువంటి స్థానం అది. అంత గొప్ప పవిత్రమైనటువంటిది. అందుకనే చెబుతుంటారు, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడు అంటే దేవుడిచ్చినటువంటి వరం కూడా పూజారి మనదాకా తీసుకొచ్చేటువంటి వ్యక్తి ఎవరు అంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానంగా ఉండేటువంటి వ్యక్తే పురోహితుడు, ఆ గుళ్ళో ఉండేటువంటి అర్చకుల వారి పూజారి గారు.